ఎదురుగా వెలుగుతున్న నీడని,
తణుకుతున్న చురుకుని, మనసున ముసురుకున్న,
బెదురుగా కలుగుతున్న హాయిని,
తనువున చెమటని,
ఇష్ట కష్టాలని ఇప్పుడేమంటారు? తెరమరుగులు ఇప్పుడే తొలగుతున్నవి, మన మనసుకి రెక్కలే తొడుగుతున్నవి.
నా మినుకు మినుకు ఆశలే నిజమయ్యేలా నీ వెలుగు తగిలిలో.
రోజా కాదు అన్ని పుష్పాలు చేరి నన్ను అర్చించుతున్నా, చిన్ని చెక్కిళ్ళలోన కొన్ని కాదు. అమావాస్య చీకటి అంటదు ఎప్పుడు, నా పేరు పూర్ణిమ కాదు. గులాబీలున్నా నా పేరు పూజిత కాదు. ఏ కన్ను సోకని కన్నెను అయినా నా పేరు పెంచని పంచని లోలో నాలో మురిపెమంతా పాలబువ్వై.
तन्हा चलने लगे हो, कितने संभल गए हो।
ఆ ఏదో నా తోచింది మంచు చెడ్డ చేసేస్తూ ఉంటా కదా. అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఒట్టేసి చెప్పండి అమ్మాయి కదా.
అయితే
అయినా నా మీద ఎప్పుడైనా కోపం వస్తుందా మీకు?
ఏంటది?
అందరిలా చూడరుగా నన్ను మీరు, ఇష్టం అన్నమాట. ఇవ్వాలి ఇవ్వాలైనా మీరు ఏది అది
రాదులే.
అంటే నేనంటే మీకెంతో
అంటే నువ్వంటే నాకెంతో.
Excuse me sir, PS సీమంతానికి ఎండి గారు లక్షల విలువ చేసే డైమండ్ నగలు పెట్టారంటే మన స్టాఫ్ మన ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉందనుకుంటారు.
లేదా?
ఏ సంబంధమో మీ నోటితోనే చెప్పండి. చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నేనే చెప్తాను. Wife and husband's relation. మన ఎండి విజయ్ గారు అగ్నిసాక్షిగా నా మెళ్ళో మూడు ముళ్ళేసిన భర్త. విజయ్ గారి భార్య ఉండి వారింట్లో ఉండకుండా మీ ఇంట్లో ఎందుకుంటున్నావని మళ్ళీ మన ఆఫీస్ స్టాఫ్కి అనుమానం రావచ్చు. అదేనా మీ నోటితో చెప్పండి. మన సార్ గారు మళ్ళీ సిగ్గుపడుతున్నారు. నేనే చెప్తాను. నష్టాల్లో ఉన్న ఫ్యాక్టరీని మన విజయ్ గారు ఎలా కొన్నారో, కష్టాల్లో ఉన్న ఆడపిల్లని అంటే నన్ను అలాగే కొన్నారు. కొందరు రిజిస్టర్ పెళ్లి చేసుకున్నట్టు, కొందరు సోషలిస్ట్ పెళ్లి చేసుకున్నట్టు వీరు నన్ను కాంట్రాక్ట్ పెళ్లి చేసుకున్నారు. అది ఒక్క సంవత్సరం పెళ్ళాక.